Hi sir.
Hi అండి, రెడీనా మీరు?
Ready sir.
అతడు రోజు ఆఫీస్కి వెళ్తాడా?
Does he go to office daily?
అతడు రోజు న్యూస్ పేపర్ చదువుతాడా?
Does he read the newspaper daily?
అతన్ని న్యూస్ పేపర్ చదవమను.
Ask him to read the newspaper.
అతన్ని న్యూస్ పేపర్ చదవమందామా?
Shall we ask him to read the newspaper?
అతడు నిన్న న్యూస్ పేపర్ చదవనిచ్చాడా?
అతను నిన్న న్యూస్ పేపర్ చదవనిచ్చాడా?
అతడు నిన్న నిన్ను న్యూస్ పేపర్ చదవనిచ్చాడా?
Did he let you read the newspaper yesterday?
అతడు నిన్న ఎందుకు న్యూస్ పేపర్ చదివాడు?
Why did he read the newspaper yesterday?
అతడు న్యూస్ పేపర్ చదివి ఎంతకాలం అయింది?
How long ఎంతకాలం అయింది? How long has it been since he read the newspaper?
అతడు ఇప్పుడు న్యూస్ పేపర్ చదువుతున్నాడా?
Is he reading the newspaper now?
అతడు ఎంతకాలంగా న్యూస్ పేపర్ చదువుతున్నాడు?
ఎంతకాలం న్యూస్ పేపర్ చదువుతూ ఉన్నాడు? How long has he been reading the newspaper?
అతడు నిన్న ఇదే సమయానికి న్యూస్ పేపర్ చదువుతున్నాడా?
Was he reading the newspaper at this time yesterday?
అతడు రోజు న్యూస్ పేపర్ ఎలా చదువుతాడు?
How does he read newspaper daily?
నువ్వు న్యూస్ పేపర్ చదవక ముందే అతడు న్యూస్ పేపర్ చదివాడా?
Had he read the newspaper before you read the newspaper?
అతడు ఇప్పుడే న్యూస్ పేపర్ చదివాడా?
Has he read the newspaper now?
అతడు ఇంకా న్యూస్ పేపర్ చదవలేదా?
Hasn't he read the newspaper yet?
అతడు న్యూస్ పేపర్ చదవడానికి రోజు ఎంత సమయం పడుతుంది?
అతడు newspaper, okay sir. How long does he read the newspaper daily?
మ్హూ.
ఇంకోసారి అడగండి సార్.
అతడు రోజు న్యూస్ పేపర్ చదవటానికి ఎంత సమయం పడుతుంది?
How much time does he read the newspaper daily?
అతడు రోజు న్యూస్ పేపర్ ఎంతసేపు చదువుతాడు అని అడగట్లేదు నేను. అతడికి న్యూస్ పేపర్ చదవటానికి ఎంత సమయం పడుతుంది రోజు?
Sir, voice వినపడలేదు సార్, ఇంకోసారి అడగండి సార్. బ్రేక్ అవుతుంది.
అతడు రోజు న్యూస్ పేపర్ చదవటానికి ఎంత సమయం పడుతుంది?
పడుతుంది. How long does it take he read he how long does it take he read the newspaper daily?
How long does it take him to read the newspaper?
Him, sir, to read the newspaper.
నిన్న అతడికి న్యూస్ పేపర్ చదవడానికి ఎంత సమయం పట్టింది?
How long did it take him to read the newspaper yesterday?
అతడు నిన్న ఉదయం అంతా న్యూస్ పేపర్ చదువుతూ ఉన్నాడా?
Had he been reading the newspaper all morning yesterday?
అతడు రేపు ఇదే సమయానికి న్యూస్ పేపర్ చదువుతూ ఉంటాడా?
Will he be okay sir. Will he be reading the newspaper at this time tomorrow?
నిన్న నువ్వు అతడికి ఫోన్ చేసినప్పుడు అతడు న్యూస్ పేపర్ చదువుతున్నాడా?
Was he reading the newspaper when you called him yesterday?
నిన్న నువ్వు వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు అతడు ఏం చేస్తున్నాడు?
What was he doing when you went to his home yesterday?
When?
You went to his home yesterday.
అతడు నిన్న ఎప్పుడు న్యూస్ పేపర్ చదివాడు?
ఇంకోసారి అడగండి సార్, వినపడలేదు సార్.
అతడు నిన్న ఎప్పుడు న్యూస్ పేపర్ చదివాడు?
When did he read the newspaper yesterday?
మళ్ళీ రెడ్డా?
Sorry, read sir. When did he read the newspaper yesterday?
అతడు రేపు న్యూస్ పేపర్ చదువుతాడా లేదా అని ఆమె నన్ను అడిగింది.
She asked me whether he would read the newspaper tomorrow, read the newspaper or not tomorrow.
మళ్ళీ చెప్పండి.
She asked me whether she would, అతడు sir, he would read the newspaper or not tomorrow.
అతడిని నువ్వు రేపు న్యూస్ పేపర్ చదవనిస్తావా?
Will you let him read the newspaper tomorrow?
అతడిని రోజు నువ్వు న్యూస్ పేపర్ చదవనివ్వవా?
Don't you let him read the newspaper daily?
అతడిని నిన్న okay.
Don't you? Okay sir.
అతడిని నిన్న నువ్వు న్యూస్ పేపర్ ఎందుకు చదవనివ్వలేదు?
Why didn't you let him read the newspaper yesterday?
అతడిని న్యూస్ పేపర్ చదవమందామా?
Shall we ask him to read the newspaper?
అతడు నిన్న న్యూస్ పేపర్ ఎవరు చదవమన్నారు?
Who asked him to read the newspaper yesterday?
అతడు నిన్న న్యూస్ పేపర్ చదివాడా లేడా అని వారు నన్ను అడిగారు.
They ask, ఇంకోసారి అడగండి సార్ క్వశ్చన్.
అతడు నిన్న న్యూస్ పేపర్ చదివాడా లేడా, చదివాడా లేదా అని వారు నన్ను అడిగారు.
They asked me whether he had read the newspaper or not yesterday.
అతడు రేపు తప్పకుండా న్యూస్ పేపర్ చదవాలి.
He must read the newspaper tomorrow.
అతడు రోజు న్యూస్ పేపర్ చదివితే మంచిది.
He had better read the newspaper daily.
అతడు న్యూస్ పేపర్ చదివితే నేను కూడా చదువుతాను.
If he reads the newspaper, I will read newspaper daily.
I will also read the newspaper. నేను కూడా చదువుతాను.
Okay, I will also read the newspaper daily.
అతడు న్యూస్ పేపర్ చదివితే నేను చదవను.
If he reads the newspaper, I won't read the newspaper.
అతడు న్యూస్ పేపర్ చదవకపోతే నేను చదువుతాను.
He doesn't read the newspaper, I will read the newspaper. If he doesn't read the newspaper, I will read the newspaper.
అతడు న్యూస్ పేపర్ చదివితే తప్ప అతనితో నేను మాట్లాడను.
Unless he reads the newspaper, I won't talk him.
I won't talk to him.
I won't talk to him.
అతడు రోజు న్యూస్ పేపర్ చదువుతాడా? నిన్న చదివాడా? రేపు చదువుతాడా?
Does he read the newspaper daily? Did he read the newspaper yesterday? Will he read the newspaper tomorrow?
అతడు ఇప్పుడు ఎందుకు న్యూస్ పేపర్ చదువుతాడు?
Why he is reading the newspaper now?
News paper చదవటం కష్టమా?
Newspaper చదవటం కష్టమా? కష్టమా? Isn't it difficult to read the newspaper?
Is it?
Is sorry sir. Is it difficult to read the newspaper?
News paper చదవటం ఈజీ అనుకుంటున్నావా?
Do you think it is easy to read the newspaper?
News paper చదవటం కష్టం అని నేను అనుకోవడం లేదు.
I don't think it is difficult to read the newspaper.
News paper ఎలా చదవాలో నీకు తెలుసా?
Do you know how to read the newspaper?
News paper ఎందుకు చదవాలో నీకు తెలుసా?
Why do you know? ఇంకోసారి అడగండి సార్.
న్యూస్ పేపర్ ఎందుకు చదవాలో నీకు తెలుసా?
Do you know how to read the newspaper?
ఎందుకు?
ఎందుకు? Okay sir. Do you know why to read the newspaper?
నిన్న నువ్వు న్యూస్ పేపర్ చదివి ఉండాల్సింది, ఎందుకు చదవలేదు?
Why didn't you read the newspaper yesterday? You should have read the newspaper. You should have.
రెండు separate Sentences, రెండు separate sentences. Okay.
Okay sir, నేను కలిపి అనుకున్నాను sir.
నిన్న నిన్న నువ్వు ఆఫీస్కి వెళ్ళి ఉండాల్సింది, స్టాప్ అక్కడ. ఎందుకు వెళ్ళలేదు?
Okay sir.
ఇది వేరే question.
Okay sir. Okay sir. You should have gone to office yesterday. Why didn't you go to the office?
నిన్న నువ్వు న్యూస్ పేపర్ చదివి ఉండి ఉన్నట్లయితే నువ్వు కొత్త టాపిక్ ని తెలుసుకొని ఉండేవాడివి.
If you had read the newspaper, you would know new topic yesterday.
You would have known a new topic.
Yes.
Okay అండి, ప్లీజ్ మ్యూట్.